jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. చెడ్డవారితో స్నేహము చేయొద్దు, అలాగే శత్రుత్వము కూడా పెట్టుకోవద్దు అనేటటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ చివరిదాకా చూడండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు విషయంలోకి వద్దాం. మనల్ని ఒక ఆపదలో, మనల్ని కావచ్చు ఇంకెవరినైనా ఎవరైనా ఒక ఆపదలో ఆయన్ని కాపాడారు. ఆయనకి చేయవలసినటువంటి ప్రత్యుపకారం ఏదో ఒకటి చేయాలి తప్ప జీవితాంతం వాడు చేసినటువంటి వంకర పనులన్నింటికీ మనం సమర్థించవలసినటువంటి అవసరం లేదు, సమర్థించకూడదు. అక్కడే కర్ణుడు క్యారెక్టరు పాడైపోయింది, నాశనం అయిపోయింది. మనం ఏమనుకుంటామంటే చాలా గొప్పవాడు, చాలా గొప్పవాడు, మిత్రుడు కదా, మరి చేయాలి కదా అంటాం. మిత్రుడే ఓకే, మిత్రుడిగా ఉన్నాడు, మిత్రమా ఆలోచించు. దుర్మార్గుడైన మిత్రుడికి అంత అంకిత భావంతో ఉండడం ఆ దుర్మార్గాలను, వాడు చేస్తున్నటువంటి దుర్మార్గాలను సమర్థించినట్లు అవుతుంది కదా అక్కడ, అంతే కదా. మరి అది తప్పే కదా. మనకేమైనా ఆపదలో ఒక పెద్ద మనిషి ఉపకారం చేస్తే దానిని ప్రత్యుపకారం చేయి, దానికి తప్పులేదు, మంచిది. వాడు దుర్మార్గుడైనాడు అయ్యాడు అనుకోండి, అది తెలిస్తే ప్రత్యుపకారం చేసేసి ఫోన్ నెంబరు మన ఫోన్లోంచి డిలీట్ చేసేసి కట్ చేసేవాడు, వాడితో సంబంధం లేకుండా. ఎప్పుడైనా కనిపించాడు అనుకోండి, చాలండి మీ వలన నేను బతుకున్నాను ఇంకా అనండి, ఒక పలకరింపు పలకరించేయండి అంతే. వాడు మనకు ఉపకారం చేశాడు అని వాడి పార్టీలో చేరిపోయి వాడు మానభంగాలు చేసినప్పుడు, హత్యలు చేసినా సరే ఆడి వెనకాలే మనము కత్తి పట్టుకొని ఉండి కత్తి అందించి వాడికి, ఆయనే మనకి కత్తిచ్చి హత్య చేయమంటే మనమే హత్య చేసేసి మనమే జైలుకి వెళ్ళి ఇంత ఓవర్ యాక్షన్ చేయక్కర్లే. కర్ణుడు ఈ ఓవర్ యాక్షన్ చేసి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. నదిలో పడేయడం కుంతీదేవి తప్పేనండి. అక్కడి నుంచి దుర్యోధనుడిని కలవటం ఏంటి, దుర్యోధనుడితో స్నేహం ఏంటి? దుర్మార్గుడు అని తెలుస్తుంది కదా దుర్యోధనుడు. ద్రౌపది వస్త్రాపహరణం చేసినప్పుడు తెలియదా దుర్యోధనుడు దుర్మార్గుడని? మన జీవితంలో మనం ఇక్కడే మోసపోతున్నామండి. అంకిత భావం, అంకిత భావం, అంకిత భావం, గాడిద గుడ్డు భావం. అంకిత భావం ఎవరి పట్ల ఉండాలి? మంచివారి పట్ల ఉండాలి. దుర్మార్గమైన స్నేహాలు చేసి అంకిత భావం అని మాట్లాడకూడదండి. సన్మార్గమైనటువంటి స్నేహమైతేనే అంకిత భావంతో ఉండాలి. దుర్మార్గుడితో స్నేహం విడిచిపెట్టాలి. అందుకని దుర్మార్గునితో వైరము కూడా పనికిరాదు, స్నేహము పనికిరాదు. ఎందుకంటే కాలిన బొగ్గు ముట్టుకుంటే ఏమవుతుంది? చేయి కాలిపోతుంది, చేయి కంటుకుంటుంది. ఆరిపోయిన బొగ్గు ముట్టుకున్నామా చేతికి మసి అంటుకుంటుంది. రెండూ అనవసరమే అంది మన సంస్కృతి. కాలిన బొగ్గు దుర్మార్గుడు, చేయి కంటుకుంటుంది. ఆరిపోయిన బొగ్గు దుర్మార్గునితో స్నేహం చేయడం, అది మనకు మసి అంటుకుంటుంది.
మరలా వాడికి ఫోన్ చేసి నువ్వు దుర్మార్గుడివి కాబట్టి నీకు దూరంగా ఉన్నాను అని అంటే లేపేస్తాడు నిన్నెక్కడ లేపేస్తాడు. దుర్మార్గుడు కదా, ఎందుకు వచ్చిన గొడవది? దూరంగా ఉంటే సరికదా, దూరంగా ఉంటే సరిపోలే, దానిని మైకులో ప్రకటించాలా? ప్రకటించవలసిన పని లేదు కదా. ఇదే బ్రతుకు తెరువు అంటే, ఇదే బ్రతుకు తెరువు అంటే, లౌక్యమైనటువంటి బ్రతుకు తెరువు అంటే. ఆ లౌక్యం తెలియకపోవడం వల్లనే కర్ణుడు నాశనం అయిపోయాడు. అమాయకంగా కర్ణుడిని అంగరాజు సింహాసనం మీద కూర్చోబెట్టి ఇలా నెత్తి మీద కిరీటం పెట్టి కర్ణ మహారాజుల వారికి జయము జయము, కర్ణ మహారాజుల వారికి జయము జయము అనేసరికి హతుడా నేను నీకు దాసుడిని అని అన్నాడు. అంటే ఆయన చేస్తున్నటువంటి ప్రతి వంకర పనులు, దుర్మార్గమైనటువంటి పనులకి ఈయన సహకరించినట్లే కదా. కాబట్టి ఆ విధంగా కర్ణుడి నాశనం అయిపోయాడు. మనమెంత? కనుక ఇట్లాంటి వాళ్ళకి దూరంగా ఉండండి. వాళ్ళు ఉపకారం చేశారు, అంకిత భావంతో వాళ్ళకి ప్రత్యుపకారం చేసేసి వాళ్ళతో అక్కడితో సంబంధాన్ని కట్ చేసుకోండి. మంచివారు, ఉత్తములైనటువంటి వారు ఉంటే వాళ్ళతో అంకిత భావంగా ఉండండి, అంతా మంచి జరుగుతుంది. భగవంతుడిని మనల్ని అనుగ్రహిస్తాడు. Jai srimannarayana.